శ్రీ గురుభ్యో నమః. జీవితం నేర్పిన పాఠాలు. జీవితం అవిరామంగా కొత్త కొత్త పాఠాలు నేర్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నది. కానీ తీరా చూస్తే నేను నేర్చుకున్నవి ఏమీ కనిపించదు. వివిధమైన అనుభవాలను విమర్శపూర్వకంగా పరిశీలించి అభ్యాసం లేకపోవడం చేత అనుభవ పాఠం అంతంతంలోనే ఉండిపోయింది. గత చరిత్ర విస్మరిస్తే బాల్యంలో జరిగిన సంఘటనలు గుర్తుకొస్తున్నవి. మొదటిది నాకు ఏ 3-4 ఏళ్ళు ఉన్నప్పుడు జరిగింది. ప్రతి ప్రాణికి ఆశ, మోసము, కష్టము, నష్టము వల్ల కలిగే భయానక పరిణామాన్ని అనుభవం నేర్పింది. ఒక రాత్రి వీధుల్లో తిరిగే కుక్క ఒక ఇంట్లో దూరింది. ఆ ఉట్టిలో బెల్లం ఉన్న రాగి చెంబు ఒకటి ఉంటే అందులో తలను దూర్చింది. తల తీయబోతే రాలేదు. చెంబులో తల తగులుగా అవస్థ పడుతూ అటు ఇటు పరిగెడుతూ సందడి చేస్తుంది. ఇంటివారు, పొరుగువారు దొంగ ఎవడో జ్వరపడ్డాడని కొనుక్కుని భయపడ్డారు. గదిలో నుండి ఒకటే సందడి వినిపిస్తుంది. కొంత ధైర్యం చేసి కర్రలను చేతపట్టుకుని దీని అంతు తెలుసుకుందాం అని తలుపులు తెరిచి లోపలికి వెళ్ళారు. లోనికి వెళ్ళారు. దొంగకు బదులు కుక్క కనపడింది. దాన్ని ఒక గుంజ కట్టి బలవంతంగా నేర్పుగా తలను చెంబులోంచి లాగారు. ఏదో ఒక విధంగా ప్రాణాలు దక్కించుకుని ఆ కుక్క పారిపోయింది. ఏ ప్రాణికిన్ని ఆశ అనేది ఎంతటి ఆపదను తెచ్చిపెడుతుందో ప్రత్యక్షంగా అప్పుడు తెలిసింది. ఇంచుమించు అదే ప్రాయంలో ఒంటరిగా ఉన్నాను. ఆ రోజుల్లో చేతులకు బంగారు మురుగులు ఉండేవి. నా మురుగులు చూసి ఒంటరితనం గమనించి ఒకడు లోనికి వచ్చి చొరవగా నా చేయి పట్టుకున్నాడు. వాని ఉద్దేశం నాకు అగమ్యంగా ఉన్నది. చూడు, ఇవి నాకు చాలా వదులుగా ఉన్నాయి, వీడిని తీసుకెళ్ళి కానీ ఇవి నీకు చాలా వదులుగా ఉన్నాయి, వీడిని తీసుకెళ్ళి కాస్త బిగించి తీసుకురా. నాకు చాలా వదులుగా ఉన్నాయి, వీడిని తీసుకెళ్ళి కాస్త బిగించి తీసుకురా, త్వరగా తీసుకుని రావాలి అని ఆ అపరిచితుడిని అధికారపూర్వకంగా ఆజ్ఞాపించాను. వాడును ఆ ఆజ్ఞను తలదాల్చి మురుగును తీసుకుని మహావినయంగా సెలవు పుచ్చుకున్నాడు. ఆభరణాల మరమ్మతు అంత సులభంగా ఏర్పాటు చేసిన నాకు నా సంతోషం పట్టలేక లోనికి పోయి ఈ వార్త చల్లగా చెప్పాను. వాని పేరు కూడా అడిగి తెలుసుకున్నాను. పేరు పొన్నుస్వామి అట, బంగారయ్య లేక బంగారు స్వామి. ఇంటివారు ఆదరా బాదరా పరిగెడి రాగా సరికి బంగారయ్య బంగారంతో మాయమైనాడు. ఈ అనుభవాలు చాలా చిన్న వయసులో జరిగినవి. ఇప్పటికీ ఏదో ఒక రూపంలో మరలా మరలా దర్శనమిస్తూ ఉన్నవి. వృద్ధాప్యం దాపురించి వయసు 70కి 70 చేరుతున్నాను. సులభంగా నేను మోసపోతున్నాను. ఏదో లాభానికి అడ్డుదారి వేయాలని ఆశపడుతూనే ఉన్నాను. ఈ ఆశ అనే దండంతో ఈ ప్రపంచం కొలవబోతే ఆ గణన సునిశ్చితంగా ఉండదు. కానీ అలాంటి పరీక్షలో తేయలేదు ఏమిటి అంటే స్వార్థరహితమైన భావాలు గల జనులు ఉన్నారా అంటే దాదాపు లేనే లేరని చెప్పవలసి వస్తుంది. అయితే సంవత్సరాలు గడిచే కొద్దీ లోకాన్ని చూస్తూ ఉంటే ఈ భూమిలో కూడా కొంతమంది ధర్మ మార్గంలోనూ నైతిక పథంలోనూ సుస్థిరంగా అడుగులు వేస్తూ తమ సౌఖ్యాలను సాధనానుకూలాలను లెక్క చేయకుండా జీవిత సర్వస్వాన్ని పరార్థానికి, లోక కళ్యాణానికి అంకితం చేస్తున్నారన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. 1905వ సంవత్సరం తిండివనం క్రిస్టియన్ మిషన్ స్కూల్లో చదువుకుంటున్నాను. తిండివనం దక్షిణ ఆర్కాట్లోనిది. ఆ ముందటేడే కామకోటి పీఠాధిపతులు శంకరాచార్యులు ఆ ఊరికి వేంచేసిరి. ఆర్కాటుకు 10 మైళ్ళ దూరంలోనూ కాంచీపురానికి 25 మైళ్ళ దూరంలోనూ కలవై అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో శ్రీవారు సిద్ధి పొందారన్న వార్త అందింది. అంతేకాదు, మా పెద్దమ్మ కొడుకు ఋగ్వేదం అధ్యయనం చేస్తున్న బ్రహ్మచారిని వారి స్థానంలో అనగా పీఠం మీద ఎక్కించారన్న మరొక వార్త కూడా అందింది. మా పెద్దమ్మ వితంతువు, ఆమెకు ఏకైక పుత్రుడు ఆకస్మిక సన్యాసం తీసుకునేసరికి ఆమెకు ఊరట లేకపోయింది. మా తండ్రి ఆ రోజుల్లో స్కూళ్ళ సూపర్వైజర్గా ఉండేవారు. తిండివనానికి 60 మైళ్ళ దూరంలో ఉన్న కలవై గ్రామానికి సహకుటుంబంగా వెళుదామని ఆయన నిశ్చయించారు. కానీ తిరుచినాపల్లిలో ఏదో విద్యా విషయక సమావేశం ఒకటి అడ్డు తగిలి ఆయన ప్రయాణం అయిపోయింది. నాతోనూ చిన్నపిల్లలతో నా అక్కగారిని ఊరరించాలని మా అమ్మ ప్రయాణం కట్టింది. కంచి వరకు రైల్లో వెళ్ళి ప్రయాణించి కంచిలో మఠంలోనూ దిగినాం. ప్రాతకృత్యాలు కుమార కోష్టంలో పూర్తి చేసుకున్నాం. ఆనాటికి ఆచార్య పరమ గురువులు సిద్ధించిన 10వ రోజు మహాపూజకు కావాల్సిన సామగ్రుల కోసం మఠపు పరివారం కలవై నుండి కంచికి వచ్చినవి ఉన్నవి. వారిలో పారంపర్యంగా వస్తున్న మేస్త్రి ఒకడు మా తల్లిగారికి పిల్లలకు వేరొక బండి ఏర్పాటు చేసి నన్ను మరొక బండిలో కూర్చోబెట్టి తన వెంట రమ్మని దారితీశాడు. కలవై గ్రామానికి పోతున్నప్పుడు నేను ఇంటికి మరలా తిరిగి వెళ్ళడానికి వీలు ఉండదని, జీవితాంతం మా మఠంలోనే గడపవలసి వస్తుందేమోనని మేస్త్రి మెల్లగా సూచించాడు. మా అన్నగారు పీఠాధిపతులై ఉన్నందున నన్ను తనతో ఉండగోరుతున్నారేమో అని అనుకున్నాను. నా వయసు అప్పటికి 13 కనుక నా వల్ల ఆయనకు కానీ మఠానికి కానీ కాగల ప్రయోజనం ఏమిటా అని అనుకున్నాను. కలవై దగ్గరకు వచ్చే కొద్దీ మేస్త్రి విషయగోపనం విడిచిపెట్టినాడు. పూర్వాశ్రమంలో మా అన్నగారును ప్రస్తుత పీఠాధిపతులను అయిన శ్రీవారికి జ్వరం తగిలినదట. సన్నిపాతం కలిగినందున తను తిండివనములకే వెళ్ళి నన్ను తీసుకుని రమ్మన్నారట. కంచిలోనే కలవడము మేలైనదని త్వర త్వరగా తాను తీసుకుని పోతున్నట్లు మేస్త్రి చెప్పినాడు. నాకేమీ తోచలేదు. ఆ బండిలోనే మూరెళ్ళి రామా రామా అని రామనామం చెప్పుకుంటూ నాకు అప్పటికి తెలిసినది అదే కనుక అలాగే కూర్చున్నాను. మా తల్లిగారు పిల్లలు కొంతసేపు అయిన పిదప కానీ రాలేదు. వచ్చేసరికి అక్కగారిని ఓదార్చుటకు బదులు నేను సన్యాసి అయినందున తన్నే ఇతరులు ఓదార్చవలసిన స్థితి ఏర్పడినది నన్నే. ఇంతకు చెప్పవచ్చినది ఏమిటంటే, కాషాయ వస్త్రాలు స్వయంగా వైరాగ్యపూర్వకంగా నేను గ్రహించలేదని వాటంతటా అవే వచ్చినవి. పైగా గురు సాన్నిధ్యంలో అంతేవాసిత్వం చేస్తూ బోధనలు చేసే బోధనందే భాగ్యాన్ని నోచుకోలేకపోయినాను. సన్యాసంతో పాటు మఠాధిపత్యము, దాని కష్టసుఖాలు నన్ను వెంటాడినవి. అయితే నేను సన్యాసం పుచ్చుకున్నప్పుడు కలవైలో ఇద్దరున్నారు. వారు తుమ్మలూరు రామకృష్ణయ్య, అడయపాలెం పశుపతి అయ్యారు. నా గురువుగారి శిష్యులు. దక్షిణ ఆర్కాడు జిల్లాల కోర్టులో వారి ఉద్యోగం. జీవితాన్ని తీర్చిదిద్దుకొనడంలో వాళ్ళు నాకు పరిపూర్ణ సహకారం చేయడానికి తీర్మానించినట్లు తర్వాత వ్యక్తమైంది. రామకృష్ణయ్య నిర్లిప్తుడైన కుటుంబ భారం ఎక్కువే. అందుకే నా భారాన్ని పశుపతే వహించవలసి వచ్చింది. ఈయన ముఖ్యంగా తన కాలాన్ని ఐకాంతిక ధ్యానంలోనూ భగవత్పాదుల ప్రకరణ గ్రంథాలను చదవడంలో గడిపేసేవారు. నేను పీఠాన్ని రాగానే తన ఉద్యోగానికి పశుపతి రాజీనామా ఇచ్చి నాతో ఉండడానికి సంకల్పించుకున్నారు. నా వేషభాషలను సునిశ్చితంగా చూచేవారు. తన ధ్యాన కాలాన్ని కూడా తగ్గించుకుని మఠ నిర్వహణలో నిమగ్నులయ్యేవారు. ఏకాంతంగా కలుసుకుని నా వర్తనలో ఆయన గమనించిన దోషాలు నాకు చెప్పి సంస్కరణకి పాటుపడవాలని హెచ్చరించేవారు. ఒక్కొక్కప్పుడు కఠినంగా కూడా మందలించేవారు. ఉన్నతాశ్రమంలో ఉన్న వ్యక్తి పట్ల తాను చేస్తున్నది అపచారమే అయినప్పటికీ దానికి క్షమాపణ నేను పెద్ద పెరిగిన తర్వాత చెప్పుకుంటానని అనేవారు. అంతేకాదు, ఆయన తన స్నేహితులను కలిసినప్పుడు కూడా జీవిత సంస్కారం గూర్చే మాట్లాడేవారు. ఐహిక విషయాల కోసం ఇన్నేళ్లు పాకులాడినావు కదా, ఇంత కష్టపడి నీవు ఆర్జించింది ఏమిటి? దౌర్బల్యం కొంచెమైనా తగ్గిందా? వేదాంత బోధనలో ఆచార్య ప్రకరణ గ్రంథాల్లో సెలవిచ్చిన సూక్తులను ఆచరణలో తెచ్చి చూడరాదా ఆయన అందరికీ బోధ చేసేవారు. స్నేహితులే కాదు, అపరిచితులైనా సరే దారిని పోయేవారిని కూడా అందరి కష్టసుఖాలను విచారించి అనునయ వాక్యాలు పలికి వారిని దైవభక్తులుగాను వేదాంతులుగాను శంకరపాదుల సత్శిష్యులుగాను చేసేవారు.
1926 వరకు 18 ఏండ్లు ఆయన నాతో పాటు శంకర భాష్యం చదువుతూ ఉండిపోయారు. తర్వాత ఒకప్పుడు నేను యాత్ర చేస్తూ కడలూరు గ్రామానికి వెళ్ళాను. పశుపతి అయ్యరు దీర్ఘకాలంగా తమ సొంత గ్రామమైన కడలూరులో స్వగృహంలో అస్వస్థతతో ఉన్నారు. ఊరేగింపు జరిగినది. ఊరేగింపులోని మఠపు ఏనుగు తొండంను పశుపతి అయ్యరు ఆదరపూర్వకంగా నిమురుతూ పరామర్శించారట. ఆ రాత్రి వారు గతించారన్న వార్త తెలిసింది. ప్రీతి భీతి ఏది అడ్డు రాకుండా ఇతరులను ప్రేమిస్తూ పరోపజీవనం కోసమే ప్రాణాలను అంకితం చేసిన వారు పశుపతులు. 1923లో తిరుచిరాపల్లి జిల్లాలో యాత్ర చేస్తూ ఉన్నాను. ఒక గ్రామంలో ఒక చిన్న అమ్మాయి, వయస్సు 12 మించదు, చిన్న తమ్ముడిని గద్దిస్తూ ఉన్నది. వారు చేసిన నేరం ఏమిటంటే అబద్ధాలు ఆడినట్ట. సత్యమైనా చెప్పాలని బొంకులు పొంకి తమ్ముడు చెడిపోతున్నాడని ఆ అమ్మాయి ఆ పిల్లవాడిని గద్దించడం చూస్తే మహాత్ముల ప్రబోధాన్ని మించినట్లుంది. ఎన్నో ఏండ్లు గడిచినా ఈ దృశ్యం మాత్రం నా స్మృతిపథంలో మెరుస్తూనే ఉంటుంది. ఇంకొక సన్నివేశంలో కేరళలో జరిగింది. ఒక సత్రం మాకు విడిదిగా ఇచ్చారు. ఒక గదిలో వయోధికులే కొందరు నంబూద్రి బ్రాహ్మణులు ఉన్నారు. ఇష్టాగోష్ఠిలో కొంతసేపు అయిన తర్వాత వారిలో ఒకరు పూజా సమయమైనందున తన దేవతలను దేవి పెట్టెను తెరిచి విగ్రహాలను వెలికి తీసి పూజకు ఉపక్రమించినారు. అంతసేపు లౌకిక భాష సంభాషణ చేస్తున్నందువల్ల పూజకు అవసరమైన పవిత్ర మనోభావం కానీ వాతావరణం కానీ సంకల్పించుకోలేకపోయారు. యత్నం విఫలమైంది. అంతటితో లాభం లేదని లాంఛనంగా పూజ చేయడానికి బదులు స్వస్తి చెప్పడమే మేలుని విగ్రహాలను పదిలపరిచసాగాడు. ఆరాధన విషయంలో బాహ్యవేషం కన్నా ఆంతర్య నైర్మల్యం, నిజాయితీ ముఖ్యమని ఇతని ప్రవర్తన చక్కగా చెప్పింది. 1929 సంవత్సరం ఉత్తర ఆర్కాడు జిల్లా పొలిమేరలో ఒక గ్రామంలో మాతో ఒక సన్యాసి కలిశాడు. ఆయనకు హిందీ, మరాఠీ తప్ప మరి ఏ భాష రాదు. రైల్లో రామేశ్వరం దాకా వెళ్ళి తిరిగి వస్తున్నట్ట. ఈ ప్రయాణంలో తన దండాన్ని పోగొట్టుకున్నాడు. నేను కొత్త దండం ఒకటి ఇప్పించినంత వరకు ఆయన ఉపవాసం ఉండాలి. దండమిచ్చి తన ఆశ్రమం నిలిపినందుకు ఆయన నన్నే గురువుగా పరిగణించసాగాడు. అప్పుడు ఆయన 80 ఏళ్ళు. 1945లో సిద్ధి పొందే వరకు నన్ను వదిలిపోలేదు. 1929లో మమ్మల్ని ఆయన కలుసుకున్నంతనే చాతుర్మాస్యం వచ్చింది. అప్పుడు నాకు 40 రోజులు మలేరియా జ్వరం కథ వదలక కాచింది. నాటి వరకు నన్ను ఎవరు తాకేవారు కాదు. జ్వర తీవ్రతకు లేచి నిలబడటానికి కూడా శక్తి లేకపోయింది. కొత్త కావడం చేతను సన్యాసి అవటం చేతను నాకు ఆ సన్యాసి సహాయపడడానికి సిద్ధమైనాడు. అయితే ఆయన చాలా కోపిష్టి. ఆయన కంఠస్వరం మేఘగంభీరంగాను అధికారయుక్తంగానూ ఉండేది. ఆయన అంటే అందరికీ గడబడ.
గడగడ దేవాస సంస్థానంలో రెవెన్యూ ఇలాకాలో పనిచేసేవాట. ప్రతిరోజు ఆయన నాకు పాదపూజ చేసేవాడు. ఆయనను తప్పించుకోవడానికి ఎవరికి చేతకాలేదు. పూజ జరుగుతున్నంతసేపు భావోద్రేకంతో ఆయన నేత్రాలు బాష్పాంచితాలై చెక్కిళ్ల వరకు సోనలై జారేవి. కంచిలో ఉన్నప్పుడు ఆయన బంధువు ఒకడు యాత్రకి వచ్చి ఆయనతో మాట్లాడిన పిదప నన్ను కలుసుకున్నాడు. ఈ సన్యాసికి 100 ఏళ్ళు కావాల్సి వస్తున్నది, కావస్తుంది. మిమ్మల్ని గురువుగాను దైవాధికంగాను చూసుకుంటూ ఉన్నాడు, అనన్యశరణ్యంగా సహకరిస్తున్నాడు కదా, ఆయన ఏమీ గమనించక ముభావంగా ఉన్నారే అని నాతో వాదులాడినాడు. దేనిని పట్టించుకుని నా స్వభావం అతని మాటలు లెక్కపెట్టలేదు. ఒకప్పుడు మేము తిరుపతికి వెళ్ళి ఉంటిమి. ఈ స్వాముల వారు కింద తిరుపతిలోనే ఉండిపోయి మేము బాలాజీ దర్శనార్థం ఎగువ తిరుపతికి వెళ్తాము. బాలాజీ దర్శనం చేసుకుని కిందకు దిగబోతున్నామో లేదో ఈ శతవృద్ధుడు ఎగశ్వాసతో 7 కోట్లు ఎక్కి వచ్చేశారు. ఆయన వయస్సు ఆశ్రమ మఠంతో ఆయనకు గల సంబంధం గమనించి ఆలయాధికారి ప్రత్యేకంగా ఆయనకు దర్శన సౌకర్యం కల్పిస్తామని అన్నారు. కానీ ఆయన ఏదీ చెవిలో వేసుకోలేదు. నా పాదము మీద పడి నా బాలాజీ ఇదిగో ఇక్కడే ఉన్నారు అని బాలాజీ దర్శనం చేయకుండానే తిరిగి కిందకి వెళ్ళిపోయినారు. ఈయన కాక మరి ఇరువురితో ఇలాగే ఒక సంబంధం ఏర్పడింది. ఈయనకు వీరికి మధ్యకాలం 30 ఏళ్ళు. ఒకరిని ఇంకొకరు ఎరువరు, కానీ చర్య మాత్రం ముగ్గురిది ఒక్కటే. వీళ్ళు కూడా నా పాదాలు స్మరిస్తూ నన్ను గురించి సహా ఆలోచిస్తూ రాత్రిమగాళ్ళు ఒకే ఆనందంలో ఉండిపోయేవారట. ఎంత దుఃఖాన్నైనా లౌల్యానైనా వారు సులభంగా ఎదుర్కొనేవారట. కానీ వారికి నా లోపాలు, స్వాభావిక అస్థిరత్వం తెలిసేసరికి ఇతరులను సైతం మాన్పేసేవారు. సదా నా పాద చింతన చేయడం చేత నాకు నియత ఏర్పడుతున్నదని వారు అనుకున్నారు. అటు తర్వాత వారిను తన కుటుంబ భారాన్ని నెమ్మదిగా వదులుకుని పూర్తిగా తమ కాలాన్ని ధ్యాన పూజాదుల్లో వినియోగిస్తూ నా శ్రేయో లాభానికే పాటుపడుతూ ఉండేవారు. జీవితం నేర్పినది ఏమిటంటే దేవుడు కొందరిని పరుల ప్రయోజనం కోసమే సృష్టిస్తూ ఉంటాడు అని. తర్వాత ఎపిసోడ్లో వివాహం గురించి చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.